మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో బుధవారం మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఎంపీపీ హనుమన్న గారి స్వరూప నరేంద్రరెడ్డి అధ్యక్షతన నిర్వహించిన సమావేశానికి గ్రామాల ప్రత్యేక అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, ఎంపీటీసీలు హాజరయ్యారు. గ్రామాల్లో నెలకొన్న సమస్యలపై ఈ సమావేశంలో చర్చించారు. పలు శాఖలకు చెందిన అధికారులు 3 నెలల ప్రగతి నివేదికను అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. వేసవికాలం సమీపిస్తున్న నేపథ్యంలో గ్రామాల్లో త్రాగునీటి సమస్య లేకుండా చూడాలని అధికారులకు సూచించారు. నేటి నుంచి 15వ తేదీ వరకు నిర్వహించనున్న ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాన్ని విజయవంతం చేసి గ్రామాల్లో పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ హనుమన్న గారి స్వరూప నరేందర్ రెడ్డి, ఎంపీడీఓ వెంకటలక్ష్మి తదితరులు హాజరయ్యారు.
40 members. PHC monthly wise deliveries April నుంచి జనవరి వరకు 58 అయినాయి, 05 అయినాయి. ఏఎన్సీ రిజిస్ట్రేషన్స్ ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు 876 అయినాయి. TT first dose 876, second dose వచ్చి 759 అయినాయి. ఇమ్యునైజేషన్ 0 to 3.5 మంత్స్వి 524 అయినాయి. 9 మంత్స్ కూడా 489 ఉన్నాయి. మన ఎవ్రీ మంత్ 100% టార్గెట్ రీచ్ అవుతున్నాయి. ఇంకొకటి వచ్చి ఆరోగ్య మహిళ ఇప్పటి వరకు మేము చూసిన పేషెంట్స్ 2578, రిఫరల్ చేసిన పేషెంట్స్ 108. తర్వాత ట్రీట్మెంట్ కంప్లీటెడ్ అయిన పేషెంట్స్ 22 పేషెంట్స్, 22 కంప్లీటెడ్ పేషెంట్స్ వచ్చి 22. తర్వాత అంటే లైక్ డేట్స్ ఇచ్చారు మాకు, అవి డేట్స్ తర్వాత విజిట్ అయిన వాళ్ళు 48 మెంబర్స్. సో స్పెషాలిటీ హాస్పిటల్స్కి మేము రిఫరల్ చేసిన కేసెస్ వచ్చి 12. ఈవినింగ్ డే ఆ రోజు నులిపురుగులకి ఒకసారి అందరికీ మాస్ ప్రోగ్రామ్ అది. సో అన్ని స్కూల్స్లో ప్లస్ అవుట్ సైడ్ స్కూల్స్లో ఉన్న పిల్లలకి కూడా అది ఇవ్వడం జరుగుతుంది. 12th రోజు స్టార్ట్ అయింది, అది స్టార్ట్ అవుతుంది ఓన్లీ ఫర్ వన్ డే. తర్వాత 19th రోజున మాపప్ డే ఉంటుంది. ఎవరైనా మిస్ అయితే చిల్డ్రన్ ఎవరైనా ఆ రోజు డోస్ ఇవ్వకపోతే కనుక వాళ్ళకి 19th రోజున ఇస్తాము. ఇంకొకటి మనకి మార్చ్ 3 నుంచి పల్స్ పోలియో స్టార్ట్ అవుతుంది. సో అది సండే రోజు. ఇంకా we are very happy. ఎందుకు అని అంటే లాస్ట్ వన్ ఇయర్ పర్ఫార్మెన్స్లో ఎల్దుర్తి బెస్ట్ థర్డ్ ప్లేస్లో ఉంది. అండ్ ఏఎన్ఎంకి కూడా బెస్ట్ పర్ఫార్మింగ్.
ఎల్పిసి కార్డ్స్ 8902. మనకు బియ్యం వచ్చేసరికి 1840 క్వింటల్ల 31 కేజీ మంజూరు రావడం జరిగింది. Thank you.